రండి బేట, ఇటు రండి. నిల్చోండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు నిల్చోండి. ఇట్లా. ముఖం పడుతుంది ఇక. బాయ్స్ నైన్త్ కూడా, నైన్త్ కూడా రండి బేట.
పైపుల రాజిరెడ్డి గారిని ఒకసారి రిక్వెస్ట్ చేసినప్పుడు పాఠశాలను విజిట్ ఉంది, ఈ క్వాలిటీ ఉంది, మరి పూర్తి స్థాయిలో దీన్ని పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వారు ముందుకొచ్చి వారి ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు, తర్వాత వాళ్ళ శ్రేయోభిలాషులను అందరినీ ముందుకు తీసుకొచ్చి సుమారుగా మన ఎండింగ్ వరకు చూస్తే కంప్లీషన్ కొరకు 2.5 నుంచి 3 కోట్ల ఎస్టిమేషన్స్ తోటి పాఠశాల భవనాలను, టాయిలెట్స్ను, కిచెన్ మాడిఫైడ్ కిచెన్ షెడ్ను, ఇవి డైనింగ్ హాల్ను, ఇవి అవసరమైనటువంటి అన్ని హంగులను సాధారణంగా మనము పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలల్లో చూస్తాము. ఆ విధంగా కాకుండా జక్రాన్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఈ విధంగా ఉంటాయి అనేటటువంటి విధంగా తయారు చేసినటువంటి మాన్యులు వాళ్ళు. మన జిల్లాలో దాదాపు అటువంటి పాఠశాల ప్రస్తుతానికైతే లేదు, అంత గొప్పగా తయారు చేశారు. వారందరూ కూడా మా మండల విద్యాశాఖ తరఫున, తర్వాత మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకొని ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మన మన స్థాయి లోపల మన దగ్గర అందుబాటులో ఉన్నటువంటి పాఠశాలకు హితోధికంగా మనవంతు సహాయ సహకారాలు అందించాల్సిందిగా ధన్యవాదాలు.
అందరూ ఉండాలా, ఎవరు కూడా మీటింగ్ శాఖలు అయిపోయినాయని ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. అధికారులు మీటింగ్ అయిపోయేంత వరకు అందరూ ఉండాలి.
నేటి మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీ మేడం గారికి, ఎండిఓ గారికి మరియు తోటి మండల అధికారులకు మరియు గ్రామ ప్రత్యేక అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
ప్రత్యేక అధికారులుగా నియమించాలని కలెక్టర్ గారి ఆదేశాలు, గవర్నమెంట్ ఆదేశాలు కాబట్టి మన మండలంలో 21 గ్రామ పంచాయతీలకు 13 మందిని అక్కడక్కడ 2 గ్రామ పంచాయతీలకు అక్కడ ఒక్కొక్క దగ్గర ఎవరైతే ఎక్కువ వర్క్ లోడ్ ఉంటుందో అక్కడ వారికి ఒకటే గ్రామ పంచాయతీ కేటాయించబడ్డది. అదేవిధంగా మండలంలో కూడా నేను జక్రాన్పల్లి గ్రామంకు నేను, అదేవిధంగా బ్రాహ్మణపల్లికి కూడా 2 గ్రామాలు ప్రత్యేక అధికారిగా కొనసాగుతున్నాను. జీపీ తొర్లికొండ.
10 కిలోమీటర్ బయట ఎక్కడ లేదు.
తొర్లికొండ కొంచెం దూరం.
ఇంకా ఎక్కడ లేదు మన మండలంలో.
నేను అంటే బ్రాహ్మణపల్లి చేశాను సార్. తొర్లికొండలో నేను ఇప్పటివరకు క్యాంప్ కండక్ట్ చేయలేదు. యాక్చువల్లీ పేషెంట్స్ రావడం కూడా చూసుకోవాలి. కేష్పల్లి నుండి, కలిగౌడ్ నుండి మాకు రెగ్యులర్గా ఎక్కువ పేషెంట్స్ వస్తారు. మాదాపూర్, జక్రన్పల్లి, ఇక్కడ ఈ ప్లేసెస్ నుండి ఎక్కువ పేషెంట్స్ వస్తారు సార్. సో మ్యాక్సిమం నేను అవే ఎక్కువ టార్గెట్
విజిట్ చేసిన దగ్గర నుండి ఎక్కువ మంది వస్తున్నారు. మీరు ఎక్కడ విజిట్ చేస్తలేరు కాబట్టి ఆ ఊళ్ళో.
సార్. లేదు లేదు, నేను ఒక బ్రాహ్మణపల్లి, తొర్లి అంటే తొర్లికొండ కాకుండా మ్యాక్సిమం విలేజెస్ కవర్ చేశాను సార్. యాక్చువల్లీ అలా కాదు సార్, మనం నెక్స్ట్ పేషెంట్స్ వచ్చేది కూడా చూసుకోవాలి. అంటే నెక్స్ట్ అంత దూరం ఉంటే రారు. యాక్చువల్ మీ ఇంట్రెస్ట్ ఉందంటే నేను ఒకసారి కండక్ట్ చేస్తాను సార్, నాకు ప్రాబ్లం ఏం లేదు.
వాళ్ళకి అవగాహన లేదు మేడం. మనం ఒకసారి వాళ్ళకి అవగాహన కల్పిస్తే కదా వాళ్ళు వచ్చేది రాంది వాళ్ళకి.
ఇప్పుడు అంటే జనాలకి ఎలా ఉందంటే ఈరోజు తీసుకున్న మా టాబ్లెట్ తొందరగా తగ్గిపోవాలి. ఆయుర్వేదిక్ అంటే అలా కాదు, అంటే స్లోగా పనిచేస్తుంది. యాక్చువల్లీ అది మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం వాళ్ళకి. నాకు తెలిసి మా క్యాంప్స్ కండక్ట్ చేసిన వాళ్ళలో కూడా చాలా వరకు ఓల్డ్ ఏజ్ అంటే వాళ్ళే వస్తారు ఎక్కువ మటుకు. ఎందుకంటే వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి. వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకొని వేసుకొని అలసిపోయి ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ వస్తున్నారు. And more over chronic conditions అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళు ఎక్కువ వస్తున్నారు మా దగ్గరికి. Okay sir, sure.
ఎందుకంటే గ్రామ పంచాయతీకి ఇప్పుడు ప్రత్యేక అధికారులు వస్తారు కదా, దాని మీరు ప్రొసీడ్ కావాలి.
Okay
Date 1-2 days before మీరు ఇచ్చేస్తే.
okay.
వల్ల ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. ఒక పశువుకి వచ్చిన వైరస్ వల్ల వచ్చే డిసీజ్ కాబట్టి మిగతా పశువులు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. సో అంటే డిసీజ్ రాకుండా ఉండడం కోసమే వ్యాక్సిన్ ఇస్తున్నాము. ఒకసారి రోగం వచ్చిన తర్వాత దానికి అయ్యే ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మందులు కూడా కొన్ని అందుబాటులో ఉండవు. బయటికి రాసిస్తే మేడం మీ దగ్గర ఉండవా అని అడుగుతారు. దానికన్నా ముందు డిసీజ్ రాకుండా ఉండడం కోసమే వ్యాక్సిన్ ఇప్పిస్తున్నాం కాబట్టి మీ విలేజ్లో కంపల్సరీ రైతులకి టీకాలు ఇచ్చినప్పుడు ప్రతి పశువు ఇప్పించుకోవాలని మీ ద్వారా తెలపాలని కోరుతున్నాను. 2-3 డేస్లో అది రికవరీ అవుతూనే ఉంటుంది జ్వరం తగ్గిన తర్వాత. కానీ ఒకరోజు పాలు తగ్గిపోయాయని చెప్పేసి వాళ్ళు వేయించుకోకుండా ఉంటే తర్వాత మొత్తం.
ఉపాధి పథకంలో గత 3 నెలల నుండి ఈ నర్సరీల పెంపకం జరుగుతుంది. ప్రతి గ్రామంలో అంటే గ్రామాన్ని బట్టి ఒక 5,000 నుంచి 10,000 వరకు ఈ ఉపాధి పథకంలో నర్సరీలు ప్రారంభించడం జరిగింది.